పాండవులు 12 సంవత్సరాలు అరణ్యవాసం ముగించుకున్న తర్వాత ఒక సంవత్సరం అజ్ఞాతవాసం కోసం సిద్ధమవుతుంటారు. కానీ పాండవులు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళని ఈజీగా గుర్తుపట్టగలరు. ఎందుకంటే వాళ్ళు మహాబల పరాక్రమవంతులు, తేజవంతులు. మీకు గుర్తుంది కదా యక్ష ప్రశ్నలు. ఆ యక్షుడే యమధర్మరాజు. ఆ యమధర్మరాజు ధర్మరాజు చెప్పిన సమాధానాలకి ఎంతో సంతృప్తి పడి ధర్మరాజుకి ఒక వరం ఇస్తాడు, అజ్ఞాతవాసంలో మిమ్మల్ని ఎవరు గుర్తుపట్టలేరని. ఇప్పుడు ధర్మరాజు ఆ వరాన్ని గుర్తుకు చేసుకుని యమధర్మరాజుని ప్రార్థిస్తాడు, అది అనుగ్రహించమని. ఇప్పుడు పాండవులు ఏ ఏ పేర్లతో ఏ ఏ వృత్తులతో వెళ్ళారంటే, ధర్మరాజు కంకుభట్టు సన్యాసి రూపం, భీమసేనుడు వలలుడు వంటవాడు, అర్జునుడు బృహన్నల పేడి రూపంలో నాట్యం బోధిస్తుంటాడు, నకులుడు దామగ్రంథి గుర్రాల్ని చూసుకుండేవాడు, సహదేవుడు తంత్రిపాలుడు గోవుల కాపరి, ద్రౌపది మాలిని సైరంధ్రి వృత్తి అంటే బ్యూటీషియన్. ఇవన్నీ నేను వివరంగా 118వ ఎపిసోడ్లో చెప్పాను. ఆ ఎపిసోడ్ లింక్ కింద ఇచ్చాను.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.